దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభువు పేరిట వందనములు తెలియచేయబోతున్నాను. మరి ప్రతి దినములాగానే ఈరోజు కూడా దేవుడు మనతో ఒక మంచి వాగ్దానం ద్వారా మాట్లాడబోతూ ఉన్నాడు. మరి మీ అందరూ ఈ వాక్యాలు వినండి, అనేక మందికి ఈ యొక్క వాక్యాలు మీరు పంపించండి. తద్వారా వాళ్ళు కూడా దేవునిలో ఎదుగుతూ ఉంటారు. మనము ఉదయకాలంలో ఈ వాక్యాలు వినటం అనేది ఎంతో మంచి విషయం. అయితే ఇవాళ దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం మనం చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం మనం చూస్తే, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. నేను అరణ్యములో త్రోవ కలుగ చేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. ఇక్కడ మనం చూస్తే, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేస్తున్నాను అంటాడు దేవుడు మన జీవితాల పట్ల. మన జీవితంలో ఎలా ఉంటున్నాడంటే ఈ రోజుల్లో ఎంతో కష్టాల్లో, ఇబ్బందుల్లో, ఏమైనా శ్రమల్లో కొట్టుమిట్లాడుతూ ఉన్నాం. ఒక పడవ లేదా ఒక నావ ఎలాగైతే కనుక అలలు వచ్చినటువంటి సముద్రంలో, గాలి వచ్చినటువంటి సముద్రంలో అటు ఇటు ఊగుతూ ఉంటుందో, మన జీవితాలు కూడా ఈ లోకంలో అనేటువంటి సముద్రంలో ఎన్నో కష్టాల్లో, బాధల్లో ఉంటూ ఉన్నాం. అయితే దేవుడు ఏమంటున్నాడు? నేను ఒక నూతన క్రియ చేస్తాను అంటున్నాడు. మంచి కార్యం ఒకటి జరిగిస్తాను మీ జీవితాల పట్ల. అదేంటి? నేను అరణ్యములో త్రోవ కలుగ చేయుచున్నాను. ఎక్కడైనా మనం చూస్తే సాధారణంగా అరణ్యాల్లో మార్గములు అనేవి ఉండవు. ఎటు వెళ్తున్నామో ఎటు వస్తున్నామో ఎవరికీ తెలియదు. మరలా తిరిగి తిరిగి అదే చోటికి వచ్చినటువంటి సందర్భాలు కూడా ఉంటూ ఉంటాయి. ప్రియా దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో ఎటువంటి సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. ఎటు వెళ్ళాలో తెలియదు, ఏమంటే ఎటు ఏ ఉద్యోగానికి వెళ్ళాలో తెలియదు, మన యొక్క కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో మనకు ఆలోచన ఉండదు కొన్నిసార్లు. ఏమంటే మనకు వచ్చినటువంటి ఏవైతే జీతం ఉంటూ ఉన్నదో అది ఇంట్లో సరిపోకుండా ఉంటూ ఉంటుంది. కానీ ప్రియా దేవుని బిడ్డలారా, దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. దేవునికి అన్నీ కూడా సాధ్యమే. ఏమంటే దేవుడు సముద్రం మధ్యలో ఒక మార్గమును తయారు చేయగలిగినమాట దేవుడు. అలాగే అరణ్యంలో ఒక మార్గమును దేవుడు ఏర్పరచువాడు. కాబట్టి అది చేసిన దేవుడు నీ జీవితాల్లో కూడా ఒక మంచి మార్గాన్ని దేవుడు నీకు చూపిస్తాడు. ఆ మార్గం గుండా నువ్వు వెళ్తే కనుక దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవెనలతో నింపుతాడు. కాబట్టి అందరం కూడా ఆ మార్గంలో వెళ్తూ ఉండాలి. ఆ మార్గం చాలా సులువుగా ఉంటూ ఉంటుంది. ఏమండి, ఆ మార్గం చాలా సులువుగా ఉంటుందా? అరణ్యంలో ఒకవేళ నీకు మార్గం చూపించినా సరే, ఒకవేళ దేవుడు మార్గం కలుగజేసినా సరే, జంతువులు ఇవన్నీ ఉంటూ ఉంటాయి అరణ్యంలో కదా. కాబట్టి ఆ మార్గంలో వెళ్ళటం ఈజీయా కష్టమా? కష్టమే కొంచెం, మరీ అంత కష్టమా? కష్టమే. కానీ అయితే ఈ లోకంలో కూడా దేవుని యొక్క మార్గం చాలా సులువుగా ఉంటుందంటే ఉండదు. కష్టాలు వస్తూ ఉంటాయి, దానిలో కూడా దేవుని యొక్క మార్గంలో కూడా ఉంటూ ఉంటాయి. కానీ మనము ఎవరు నమ్ముకొని వెళ్తూ ఉండాలి ముందుకి? దేవుడిని మనము నమ్ముకొని, దేవుడు మన పక్షం ఉంచుకొని, దేవుడు మనకు తోడుగా ఉండడం మనం నమ్మి ఆయన విశ్వాసం ఉంచి మనం వెళ్తున్నప్పుడు దేవుని యొక్క మార్గం ఎలా ఉంటుందో, ఎంత ఆశీర్వాదకరంగా ఉంటుందో, దేవుడు మనకు ఎందుకు ఇటువంటి త్రోవ కలుగు చేశాడో అది మనకు అర్థమవుతూ ఉంటుంది. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క వాక్యాలు చూస్తే కనుక యెరికో గోడలు ఇశ్రాయేలు ప్రజలకు వారి మార్గంలో వెళ్తుండగా యెరికో గోడలు వారికి అడ్డొచ్చినాయి. ఏం చేయాలి? వాటిని ఎవ్వరు కూడా బద్దలు కొట్టలేరు, ఏమీ కూడా చేయలేరు కదా. కానీ దేవుని వాళ్ళు ప్రార్థన చేశారు, ప్రభువా మాకు ఇటువంటి సమస్య వచ్చిందయ్యా, మేమేం చేయాలి, మాకు తెలియపరచని ప్రార్థన చేసినప్పుడు దేవుడు చెప్పాడు, ఇదిగో మీరు ఇట్లా చుట్టూ కూడా ఈ యెరికో గోడల చుట్టూ కూడా మీరు ప్రదక్షిణాలు చేయాలి, ఏడవ రోజు ఏడు సార్లు మీరు చేయాలి. అలాగా దేవుణ్ణి స్తుతిస్తా ఏమండి మీరు చేస్తే కనుక అప్పుడు ఈ యెరికో గోడలు మీకు కూల్చి కూల్చివేయబడతాయి అని చెప్పి దేవుడు సెలవిచ్చాడు. దేవుడు సెలవిచ్చిన ప్రకారమే మాటకు మాట, ఏమండి పనికి పని, కార్యముకు కార్యం, వాళ్ళందరూ కూడా కష్టపడి ఏం చేస్తున్నారు, తిరుగుతూ ఉన్నారు. ఏ మేము తిరగలేము, నువ్వే ప్రభు అద్భుత కార్యం జరిగించయ్యా, లేకపోతే మమ్మల్ని అరణ్యంలో ఐగుప్తులో ఎందుకు తెచ్చావు మమ్మల్ని, నువ్వే నువ్వే కార్యం జరిగించు, మేము ఎక్కడే కూర్చొని ఉంటాం, పగలగొట్టేవాడిని నువ్వే అని వాళ్ళు చెప్పారా? లేదు. నేను ఇప్పుడు ఇందాక చెప్పాను, అరణ్యంలో దేవుడు మార్గం మార్గం కలుగు చేసినా సరే కొన్ని సమస్యలు అనేవి వస్తూ ఉంటాయని చెప్పాను. అలాగే ఇక్కడ ఏం చేస్తూ ఉన్నారు, దేవుడు ఒక పని చెప్తున్నాడు, ఇదిగో మీకు ఈ ఆప్షన్ ఇస్తున్నాను, ఈ ఆప్షన్ ఇస్తున్నా మీకు, ఇట్ట చుట్టూ కూడా మీరు విశ్వాసంతో దేవుని స్తుతిస్తా తిరగండి, అప్పుడు నేనేం చేస్తాను, మీకు గోడలు అనేవి పడగొడతాను. కాబట్టి దేవుడు చెప్పింది మనం చేయాలి, దేవుడు ఒక మాటలు మనం వినాలి, దేవునికి ప్రార్థన చేయాలి, దేవుని మీద విశ్వాసం ఉంచాలి. అటువంటి సమయంలోనే దేవుడు మనకు త్రోవ కలుగు చేస్తాడు. ఆ త్రోవలోంచి మనం వెళ్ళి వెళ్తాము, గమ్యస్థానాన్ని చేరుకొని ఆశీర్వాదాలతో దీవెనలతో మన కుటుంబం నిండిపోతూ ఉంటుంది. కాబట్టి ఇశ్రాయేలు దేవుడు చెప్పినట్లుగా చేశారు. చేసిన తర్వాత అంత గట్టిగా ఉన్నటువంటి గోడలు, యెరికో గోడలు దేవుడు సులువుగా కూల్చేశాడు, సులువుగా కూల్చేశాడండి. అంత గొప్ప కార్యములు దేవుడు మనకు చేయగలడు, మన జీవితాల పట్ల కూడా చేయగలడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి దేవుని యొక్క బిడ్డలైనటువంటి ఇశ్రాయేలీలకు ఒక మంచి మార్గము కలుగజేసి ఆ మార్గము గుండా వారిని ప్రవేశింపజేసిన దేవుడు మన గొప్ప దేవుడు.
కాబట్టి నేను అరణ్యంలో త్రోవ కలుగజేస్తానంటూ ఉన్నాడు. కాబట్టి మన జీవితాల్లో కూడా దేవుడు మంచి మార్గం మనకు చూపించాలి. మనం ఎటు వెళ్తున్నామో తెలియదు, మనకి అర్థం కావడం లేదు, మనం చాలా కన్ఫ్యూజన్లో ఉంటూ ఉన్నాం. అయితే దేవుని ప్రార్థన చేసినప్పుడు, దేవుని విశ్వాసం వచ్చినప్పుడు దేవుడు నీకు త్రోవ కలుగ చేస్తాడు. ఎడారిలో నదులు పా పారజేయవాడు అంటున్నాడు. ఎడారి లాంటి ప్రాంతాల్లో దేవుడు నదులు కలుగ చేయవాడు. ఎంతో గొప్ప కష్టాల్లో జీవితాల్లో ఉన్నా సరే దేవుడు ఆ కష్టమైనటువంటి ఆ బ్రతుకులోంచి మంచి దానిలో నిన్ను దేవుడు నడిపిస్తాడు అని చెప్పి వాగ్దానం ద్వారా సెలవిస్తున్నాడు. దేవుడి వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఇంకొక విషయం కూడా మనం చూస్తే యేసుక్రీస్తు ప్రభువారు మనకు ఒక త్రోవ కలుగు చేశారు. ఎక్కడి త్రోవ? పరలోక రాజ్యానికి త్రోవ దేవుడు మనకు కలుగు చేశాడు. దేవుడు ఈ లోకానికి వచ్చి యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు మరణించి మరణ ముళ్ళును విడిచి ఏం చేశాడు? యేసుక్రీస్తు ప్రభువారు మనకి పరలోకానికి ఒక మంచి మార్గం అనేది మనకు తయారు చేసి పెట్టాడు దేవుడు. కాబట్టి ఆ మార్గంలో వెళ్ళేటప్పుడు అప్పుడు కూడా శ్రమలు ఉంటూ ఉంటాయి, కానీ చివరికి మన యొక్క గమ్యస్థానం ఏంటి? పరలోక రాజ్యానికి మనము చేరటం. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారు కూడా ఈ లోకానికి వచ్చి మనకు ఒక త్రోవను ఆయన కలుగు చేసి వెళ్ళినట్లు మనం చూస్తున్నాం. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.